Hi hello friends, welcome back to our YouTube channel. R R B Group D ఎగ్జామ్కి ఇంకా చివరి అరవై రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి అని డిసైడ్ అయ్యి చదవండి, ఓకేనా? ఈ అరవై రోజుల్లో కనుక మీరు సరైన ప్లాన్తో చదివితే రైల్వే జాబ్ అనేది మీకు పక్కా అండి. ఇది ఒక్కటి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతా. ఈ వీడియోలో ఈ వీడియోలో ఏంటిదంటే మీరు తెలుసుకోబోయే విషయాలు మెయిన్ మెయిన్గా ఒక రెండు ఉన్నాయండి. మీరు daily study schedule, reasoning, arithmetic, G K, science, ఈ టాపిక్స్లలో, ఈ నాలుగు చాప్టర్లలో అంటే నాలుగు సబ్జెక్టులలో మీరు ఏ టాపిక్ ఏ రోజు చదవాలి అనేది మాత్రం క్లియర్గా తెలుసుకుంటారు, ఫస్ట్ వన్. ఇంకొకటి వచ్చేసి టార్గెట్ ఎయిటీ ప్లస్ అండి. హండ్రెడ్కి ఎయిటీ ప్లస్ స్కోర్ చేయడానికి దీంట్లో చేయాల్సిన స్కాట్ షార్ట్కట్ ట్రిప్స్ ఏంటిది, సెలక్షన్ కోసం చేయాల్సిన మెథడ్స్ ఏంటిది, ఫస్ట్ ఏ టాపిక్ చదవాలనేది మాత్రం మీరు పర్ఫెక్ట్గా తెలుసుకుంటారండి, ఓకేనా? రైల్వే ఎగ్జామ్లో అనేది కాంపిటీషన్ చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. కానీ సరైన ప్లానింగ్ కనుక ఉంటే సక్సెస్ అనేది మీ సొంతం అండి. ఇదైతే పక్కాగా చెప్పగలుగుతాను నేను, ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇప్పుడు చేయాల్సింది ఒకటే అండి, ఈ సిక్స్టీ డేస్ ప్లాన్ని ఫాలో చేయడం, ఓకేనా? అలాగే కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేయడం. చాలా అంటే చాలా ప్రాక్టీస్ చేశారంటే, ఒక టాపిక్ స్టార్ట్ చేశారంటే ఆ టాపిక్ కంప్లీట్ అయ్యేంత వరకు లేవద్దు అక్కడి నుంచి. అంత కన్సిస్టెంట్గా చాలా ప్రాక్టీస్ చేయాలి మీరు, చాలా బాగా ప్రాక్టీస్ చేయాలి. అలాగే మార్క్ టెస్ట్లో అటెంప్ట్ చేశారు, మార్క్ టెస్ట్లు అనేది అటెంప్ట్ చేయాలి మీరు, ఓకేనా? మార్క్ టెస్ట్లు మాత్రం కంపల్సరీ అటెంప్ట్ చేయాలి. ఈ విధంగా కనుక మీరు కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేసి మార్క్ టెస్ట్లు కనుక అటెంప్ట్ చేస్తే మీకు ఆర్ఆర్బి గ్రూప్ డిలో సెలక్షన్ అనేది ఖాయం అండి. So don't waste your time, start now, success is yours, okay? ఈ విషయం ఒక్క విషయం మాత్రం మీరు మైండ్లో పెట్టుకొని చదవండి, ఓకేనా? ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, ఖచ్చితంగా మీకు రీప్లై ఇస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఈ sixty days is equal to success, ఇది ఒక్క మైండ్లో పెట్టుకొని వీడియో చూసేసేయండి. చివరి వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఏ రోజు ఏం చదవాలనేది ఒక పక్క క్లారిటీ వచ్చేస్తుంది. ఒక చాలా పర్ఫెక్ట్ ప్లాన్ చేశారండి మీకోసం నేను, అది మాత్రం మైండ్లో పెట్టుకోండి మీరు, ఓకేనా? రైట్, ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్ మనం.
R R B Group D sixty days day wise study plan అండి ఇది, ఓకేనా? వీక్ వన్లో అంటే మొదటి వారంలో మీరు చేయాల్సిన పని ఏంటిదంటే వన్ టు సెవెన్ డేస్. దీని ఈ వారం పేరు స్ట్రాంగ్ ఫౌండేషన్ స్టార్ట్ అని పెట్టుకోండి. ఎందుకంటే మీరు స్టార్ట్ చేయడమే చాలా స్ట్రాంగ్గా స్టార్ట్ చేయండి. ఇప్పుడే ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే చేయడమే స్ట్రాంగ్గా స్టార్ట్ చేయండి. అంటే ఒక చాప్టర్ కనుక తీసుకుంటే మీరు చాలా పర్ఫెక్ట్గా మీకు ఎన్ని మోడల్స్ అయితే మీకు ఎంతసేపు చదువుకుంటారో అంతసేపు చాలా స్ట్రాంగ్గా అది మీ మైండ్లో ఫిక్స్ అయిపోవాలి, అలా చదవండి. ఓకేనా? దీన్ని స్ట్రాంగ్ ఫౌండేషన్ స్టార్ట్గా పెట్టుకోండి. మీరు డే వన్లో చేయాల్సిన పని ఈ సిక్స్టీ డేస్ ప్లాన్లలో మీరు డే వన్లో చేయాల్సిన పని అర్థమెటిక్లో నంబర్ సిస్టమ్ చదువుకోండి. ఓకేనా? అర్థమెటిక్లో డే వన్ రోజు నెంబర్ సిస్టమ్ చదవండి, రీజనింగ్లో అనాలజీ చదవండి, జనరల్ సైన్స్లో మోషన్ అనే చాప్టర్ చదవండి, జనరల్ నాలెడ్జ్లో ఆర్టికల్స్ షెడ్యూల్స్ చదవండి పాలిటీలో. ఓకేనా? డే టూలో నెంబర్ సిస్టమ్, తర్వాత రీజనింగ్లో క్లాసిఫికేషన్, జనరల్ సైన్స్లో ఫోర్స్, జనరల్ నాలెడ్జ్లో అమెండ్మెంట్ అండ్ పాలి అమెండ్మెంట్ అనేది పాలిటీలో ఉంటుంది, అది చదవండి. ఓకేనా? డే త్రీ సింప్లిఫికేషన్, రీజనింగ్లో మాత్రం కోడింగ్ డీకోడింగ్, జనరల్ సైన్స్లో work and energy, general knowledge <coughs> general నాలెడ్జ్లో parliament polity. ఓకేనా? తర్వాత అర్థమెటిక్ మళ్ళీ డే ఫోర్కి వచ్చేసి రేషియో అండ్ ప్రాపర్షన్, రీజనింగ్లో కోడింగ్ డీకోడింగ్, జనరల్ సైన్స్లో గ్రావిటేషన్, తర్వాత జనరల్ నాలెడ్జ్లో ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, పిఎం అంటే ప్రెసిడెంట్ని ఏ విధంగా ఎన్నుకుంటారు, వైస్ ప్రెసిడెంట్ని ఏ విధంగా ఎన్నుకుంటారు, పిఎంకి కావాల్సిన ఏజ్ లిమిట్ ఏంటిది, ఎన్ని సంవత్సరాల పదవీ కాలం ఉంటుంది అనేది డీటెయిల్గా చదువుకోండి. మీరు ఏ ఆర్టికల్ ద్వారా వాళ్ళని నియమించుకుంటారు అనేది క్లియర్గా చదువుకోండి. తర్వాత ఏజెస్, తర్వాత అర్థమెటిక్లో ఏజెస్, రీజనింగ్లో సిరీస్, జనరల్ సైన్స్లో హ్యూమన్ బాడీ అంటే బాడీ మొత్తం, తర్వాత దీంట్లో గవర్నర్ సంబంధించిన గవర్నర్ యొక్క విధులు ఏంటిది, వాళ్ళ ఏజ్ లిమిట్ ఏంటిది, అవన్నీ. ఓకేనా? తర్వాత మళ్ళీ డే సిక్స్ పార్ట్నర్షిప్, రీజనింగ్లో సిరీస్, జనరల్ సైన్స్లో రెస్పిరేషన్ సిస్టమ్, దీంట్లో గవర్నమెంట్ బాడీస్. ఓకేనా? ఇది చదువుకోండి. ఈ వారంలో మీ ఫస్ట్ వారంలో చేయాల్సిన పని ఇదండి. ఈ టాపిక్ చదువుకొని మళ్ళీ మీరు దానికి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ మాక్ టెస్ట్ లాగా కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ క్లియర్గా చూడండి, అర్థమెటిక్ నేను సిక్కులుగా ఇస్తున్నా, number system, number system simplification అంటే మీరు ఈజీగా అక్కడే మీకు సిక్స్ క్వశ్చన్స్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అది గుర్తుపెట్టుకోండి మీరు. First ratio and proportion, ages, partnership అనేది మూడు చాప్టర్లు దాని ఇదండి, దాని related topics. Ratio and proportion ఒకటి కనుక చదువుకుంటే మీకు ఏజెస్ పార్ట్నర్షిప్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా? ఇక డే ఎయిట్ వీక్ టూ అండి, ఎయిట్ టు ఫోర్టీన్ అనేది కోర్ కాన్సెప్ట్స్. ఓకేనా? తర్వాత డే ఎయిట్ కనుక చూసుకుంటే పర్సంటేజ్, డే నైన్ పర్సంటేజ్ అర్థమెటిక్లో, తర్వాత రీజనింగ్లో బ్లడ్ బ్లడ్ రిలేషను, సైన్స్లో ఫోటోసింథసిస్, తర్వాత జీకేలో fundamental rights. Day nine percentage, రీజనింగ్లో directions, general సైన్స్లో న్యూట్రిషను, ఇందులో వచ్చేసి ఇండియన్ డ్రైనేజ్ సిస్టమ్. ఓకేనా? డే టెన్లో అర్థమెటిక్లో ప్రాఫిట్ అండ్ లాస్, రీజనింగ్లో వెన్ డయాగ్రామ్స్, జనరల్ సైన్స్లో డిసీజ్, సైన్స్ జనరల్ నాలెడ్జ్లో వచ్చేసి క్లైమేట్, జాగ్రఫీ. ఓకేనా? ఇక డే లెవెన్ వచ్చేసి ప్రాఫిట్ అండ్ లాస్, రీజనింగ్లో సిలాయిజం, సైన్స్లో విటమిన్స్, జీకేలో మినరల్స్, జా మినరల్స్ అనేది జాగ్రఫీలో ఉంటుంది. ఓకేనా? ఇక day twelve simple interest basics చదువుకోండి. ఓకేనా? ఇక రీజనింగ్లో స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్స్, సైన్స్లో అటామిక్ స్ట్రక్చరు, దీంట్లో వచ్చేసి వెజి వెజిటేషన్ అని చెప్పేసి జాగ్రఫీలో ఉంటుంది. ఓకేనా? ఇక డే థర్టీన్ అనేది సింపుల్ ఇంట్రెస్ట్ అప్లికేషన్స్ అండి. సింపుల్ ఇంట్రెస్ట్ ఫస్ట్ బేసిక్స్ చదువుకుంటే తర్వాత అప్లికేషన్స్, తర్వాత రీజనింగ్లో ర్యాంకింగ్, ఇందులో వచ్చేసి సైన్స్లో వచ్చేసి యాసిడ్స్, బేసెస్, సాల్ట్స్, ఇందులో రివర్స్ అండ్ పార్క్స్. ఓకేనా? తర్వాత మళ్ళీ రివిజన్ చేసుకోండి. ఓకేనా? మార్క్ టెస్ట్ టూ రివిజన్ చేసుకోండి. యాభై క్వశ్చన్లు ప్రాక్టీస్ చేయండి, దీని వరకే ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు అంతగా టైం కుదిరితే ఫస్ట్ ఇది సెకండ్ రెండు కలిపి హండ్రెడ్ మార్క్స్ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వీక్ త్రీ అండి. వీక్ త్రీలో డే ఫిఫ్టీన్ రోజు మీరు చేయాల్సిన పని కంప్యూ ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ అండి. కాంపౌండ్ ఇంట్రెస్ట్లో బేసిక్స్ చదువుకోవాలి ఫస్ట్ డే ఫిఫ్టీన్త్ రోజు. తర్వాత రీజనింగ్లో వచ్చేసి బాడ్మాస్ అండి. తర్వాత సైన్స్లో పీరియాడిక్ టేబుల్, ఇందులో వచ్చేసి government schemes, Indian government schemes అన్ని చదువుకోవాలి. ఓకేనా? డే సిక్స్టీన్ వచ్చేసి అర్థమెటిక్లో కంప్యూటర్ సారీ కం కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది అప్లికేషన్ చదువుకోవాలి. అంటే బేసిక్స్ నుంచి కొంచెం మోడరేట్ లెవెల్కి వెళ్ళాలి. తర్వాత ఇందులో ఫజిల్స్ చదవాలి. ఇందులో metals, non metals, five year plans general సైన్స్లో. Day seventeenth average subject, sitting arrangement, sound, తర్వాత నేషనల్ ఇన్కమ్ అండ్ బడ్జెట్. ఓకేనా? డే ఎయిటీన్త్ రోజు యావరేజెస్, సిట్టింగ్ సిట్టింగ్ అరేంజ్మెంట్లో సర్క్యులర్, లీనియర్ ఉంటుంది, సర్క్యులర్ సర్క్యులర్ ఉంటుంది. ఓకేనా? Heat, money banking, money and banking. తర్వాత నైన్టీన్త్ రోజు ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్, దీంట్లో సిరీస్ మిక్స్డ్ అండి. నెంబర్ సిరీస్, ఆల్ఫాబెటికల్ సిరీస్ చదువుకోండి. దీంట్లో హ్యూమన్ I, కన్ను గురించి చదువుకోండి. కాస్ట్, ప్రొడక్ట్స్, మార్క్స్, మార్కెట్. ఓకేనా? డే ట్వంటీ రోజు L C M and H C F, missing number, electricity, banking plus and G S T. మళ్ళీ రివిజన్ చేసుకోండి, ప్లస్ మార్క్ టెస్ట్ రాసుకోండి అవి వారంది కూడా. ఓకేనా? ఇక నెక్స్ట్ వీక్ ఫోర్ అండి. వీక్ ఫోర్లో వచ్చేసి మీరు fractions, cube and dice, day twenty two రోజు చేయాల్సిన పని, magnetism, Indian cultures and festivals. Day twenty three fractions, Venn diagrams, motion recap అంటే మళ్ళీ మోషన్ రివిజన్ చేసుకోండి మోషన్ అనే చాప్టర్ని. ఓకే. తర్వాత అవార్డ్స్ ఇందులో. తర్వాత ట్వంటీ ఫోర్త్ రోజు time and work, blood relation, gravitation మళ్ళీ రివిజన్ చేసుకోండి. First India world, who is in అంటే ఫస్ట్ ఎవరు మొదటి అని చెప్పేసి ఉంటుంది కదా, ఎక్కు కొన్ని స్వాతంత్రపరమైన వ్యక్తులు మొదటి వ్యక్తులు ఎవరు అని చెప్పేసి ఉంటుంది కదా, అవి చదవండి. డే ట్వంటీ ఫిఫ్త్ రోజు time and work, directions, photosynthesis, schemes. తర్వాత ట్వంటీ సిక్స్త్ రోజు pipes and cistern, coding mixed, human organs, internal international organisations, general సైన్స్లో ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్. ఓకేనా? ఇంకా ట్వంటీ సెవెన్లో ట్వంటీ సెవెన్ డే రోజు పైప్స్ అండ్ సిస్టమ్స్, ఇందులో బ్యాట్మాస్, ఇందులో కంప్యూటర్ ఈ కరెంట్ అఫైర్స్లో జనరల్ సైన్స్ సైన్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చదవండి. ఓకేనా? దీంట్లో వచ్చేసి ఇంపార్టెంట్ డేస్. ఓకే. నెక్స్ట్ వచ్చేసి వీక్ ఫైవ్ అండి. వీక్ ఫైవ్ రోజు మీరు చేయాల్సిన పని ఏంటిదంటే టైమ్ అండ్ డిస్టెన్స్ చదవాలండి ట్వంటీ నైన్త్ రోజు. ఎనాలజీ, రెస్పిరేషన్, రిలీజియస్ ప్లేసెస్ అంటే మతానికి సంబంధించిన కొన్ని దేవాలయాలు ఉంటాయి కదా, ఆ విధంగా. డే థర్టీ రోజు time and distance, missing numbers, chemical bonding, state capitals, C M, governors. వాళ్ళు స్టేటు, దాని యొక్క సీఎం ఎవరు, దానికి సంబంధించిన క్యాపిటల్ ఏంటిది, గవర్నర్ ఎవరు, సీఎం ఎవరు అనేది చదువుకోవాలి. ఓకేనా? ఇక day thirty one train problems, puzzle చదువుకుంటే రీజనింగ్లో, తర్వాత సైన్స్లో environment, general knowledge, famous personalities. తర్వాత మళ్ళీ train problems, ranking plus ordering, ఇందులో డిసీజు, ఇందులో స్పోర్ట్స్. ఓకేనా? తర్వాత మళ్ళీ boats and streams, puzzle plus series, heat and light, ఇక్కడ డ్యాన్సెస్, ఇండియన్ డ్యాన్సెస్ అండి. ఓకేనా? తర్వాత ఇక్కడ boats and streams, syllogism, gravitation, abbreviations. ఇది వీక్ ఫైవ్లో మీరు చేయాల్సిన పని. మళ్ళీ మార్క్ టెస్ట్ రాసుకోండి, యాజ్ టీజ్గా రివిజన్ చేసేసుకోండి. ఓకేనా? ఇక నెక్స్ట్ వచ్చేసి మీరు వీక్ సిక్స్ అండి. వీక్ సిక్స్లో మీరు చేయాల్సింది డే ముప్పై ఆరో రోజు డే థర్టీ సిక్స్ అనేది mensuration two D, input output, electricity, UNESCO సంబంధించిన అన్ని ఆర్గనైజేషన్ చదువుకోవాలి. అసలు యునెస్కో అంటే ఏంటిది, ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు, అసలు యునెస్కో చే ఏం పని చేస్తుందనేది చదువుకోవాలి. ఓకే, ఇక మెన్సురేషన్ త్రీ డి అండి. Mensuration three D thirty seventh రోజు seating arrangement, human brain, countries, capital, currency. ఓకేనా? తర్వాత ఇందులో డాటా ఇంటర్ప్రిటేషన్, డాటా ఇంటర్ప్రిటేషన్లో tables, direction test, current affairs, science చదువుకోవాలండి. తర్వాత నేషనల్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ. తర్వాత డాటా ఇంటర్ప్రిటేషన్లో బార్ గ్రాఫ్ అండి. అక్కడ టేబుల్స్ అయిపోయింది కూడా, ఇక్కడ బార్ గ్రాఫ్. తర్వాత క్లాక్స్, ఇందులో periodic table, international current affairs. Okay, తర్వాత పై చార్ట్ అండి. డాటా ఇంటర్ డే ఫోర్ ఫార్టీ రోజు చేయాల్సింది pie chart, calendar, metals and non metals, current affairs, sports. Okay, తర్వాత ఫార్టీ వన్ రోజు డా డాటా ఇంటర్ప్రిటేషన్ మిక్స్డ్ చదవాలండి. టేబుల్స్, బారు, పై మొత్తం కలిపి మిక్స్డ్ ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ మార్క్ ప్రాక్టీస్ చేయండి, రీజనింగ్ రోజు మొత్తం మార్క్ ప్రాక్టీస్ చేయండి. Atomic structure, current affairs, awards and honours చదువుకోండి. ఓకేనా? ఫార్టీ టూ డేస్ కంప్లీట్ అయిపోయిందండి మీకు. ఆల్మోస్ట్ సబ్జెక్ట్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది మీకు. ఓకేనా? ఇక డే వీక్ సెవెన్ అండి. వీక్ సెవెన్ రోజు మీరు చేయాల్సింది టైమ్ అండ్ వర్క్ రివిజన్. ఇక్కడ ఫజిల్స్ చేయాలి. Magnetism forty three day day forty three అండి, నలభై మూడవ రోజు. Current affairs, science and technology. ఇక్కడ వచ్చేసి పైప్స్ అండ్ సిస్టమ్ రివిజన్ చేసుకోండి. కోడింగ్ మిక్స్డ్ చదువుకోండి. కోడింగ్ మిక్స్డ్ అంటే ఓన్లీ మీరు కోడింగ్ అంటే చిన్న చిన్న అక్కడ వరకు ఎండ్ అయిపోతే కుదరదండి. ఇప్పుడు ఎలా ఇస్తున్నారంటే అచ్చులు, అచ్చులు పక్కన రెండు ఏ హల్లులు వస్తాయి, హల్లుల తర్వాత అచ్చులు ఏ విధంగా వస్తుందనే క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆ విషయం మీరు చూసుకోండి, అన్ని అన్ని లెవెల్స్ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? తర్వాత గ్రావిటేషన్, ఇందులో ఇందులో వచ్చేసి కరెంట్ అఫైర్స్లో ఎకానమీ అండ్ బ్యాంకింగ్. మళ్ళీ ఇక్కడ టైమ్ అండ్ డిస్టెన్స్ రివిజన్ చేసుకోండి. Ranking, ordering, chemical bonding, current అఫైర్స్లో books and author చదువుకోండి. డే ఫార్టీ సిక్స్త్ రోజు మీరు చేయాల్సింది బోర్డ్స్ అండ్ స్ట్రీమ్స్ రివిజన్ చేసుకోండి. ఇక్కడ వెన్ డయాగ్రామ్స్, ఇక్కడ హ్యూమన్ ఆర్గనైజేషన్స్, తర్వాత కరెంట్ అఫైర్స్లో ఎన్విరాన్మెంట్ అండ్ రిపోర్ట్స్, ఇది మాత్రం చదువుకోండి. ఓకేనా? తర్వాత వచ్చేసి forty seven day forty seventh రోజు మీరు ట్రైన్స్ రివిజన్ చేసుకోండి, సీటింగ్ ప్లస్ మిక్స్డ్ చేసుకోండి. కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్లో సైన్స్ న్యూస్ చదువుకోండి. తర్వాత ఇక్కడ కరెంట్ అఫైర్స్ జనవరి నుంచి ఫిబ్రవరికి కంప్లీట్ చేసుకోండి డే ఫార్టీ సెవెంత్ రోజు. ఓకేనా? మళ్ళీ వీక్ ఎయిత్ రోజు మీరు చేయాల్సిన పని వచ్చేసి డే ఫిఫ్త్ అండి. యాభై రోజు మీరు చేయాల్సింది మెన్సురేషన్ రివిజన్ చేసుకోవాలి. టూ డి త్రీ డి రెండు రోజులు fifty fifty one mensuration revision చేసుకోవాలి. ఇందులో మిక్స్డ్ ప్రాక్టీస్ చేయండి, అన్ని అన్ని కలిపి ఎక్కడైతే వీక్గా ఉన్నారో ఆ వీక్ మొత్తం ప్రాక్టీస్ చేసేసేయండి. ఇక్కడ mixed practices, current affairs March April. ఓకేనా? తర్వాత మళ్ళీ day fifty one mensuration revision అండి. వీక్ ఏరియాస్ ప్రాక్టీస్ చేయండి, అంటే మీది ఏదైతే రావట్లేదో అవి ప్రాక్టీస్ చేయండి. ఇందులో వచ్చేసి ఎనర్జీ రిసోర్సెస్ చదవండి సైన్స్లో. దీంట్లో వచ్చేసి నాలెడ్జ్లో కరెంట్ అఫైర్స్లో మే జూన్ రెండు నెలలు కంప్లీట్ చేసేసేయండి. పర్సంటేజ్ ఫజిల్స్ ప్లస్ సిరీస్, ఇక్కడ ఎన్వైర్న్మెంట్ కంప్లీట్ చేసుకోండి. ఇక్కడ జూలై నుంచి ఆగస్ట్ వరకు కంప్లీట్ చేసుకోండి. ప్రాఫిట్ అండ్ లాస్ దీంట్లో రివిజన్ చేసుకోండి, మిక్స్డ్ ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మీరు ఫైనల్ రివిజన్ చదువుకోండి. ఓకేనా? తర్వాత ఇక్కడ కరెంట్ అఫైర్స్ సెప్టెంబర్ అక్టోబర్. మీరు అనుకోవచ్చు ఇదేంది సెప్టెంబర్ అక్టోబర్ కూడా అంటే ఎగ్జామ్ అనేది నవంబర్లో పెట్టొచ్చు, మేబీ ఎక్స్పెక్టెడ్ ఇది, మేబీ మ్యాక్సిమం నవంబర్లో ఎగ్జామినేషన్ అనేది పెట్టవచ్చు. కాబట్టి నేను అక్టోబర్ వరకు చదువుకోండి అని చెప్పేసి అంటున్నాను. ఓకేనా? ఇది ఒక్కటి ఫిక్స్ అయిపోండి. మీరు కోర్టు కేసు అంటారా, అది అవుతుంది, మ్యాక్సిమం క్లియర్ అవుతుంది. మీరు ఎలాంటి దాని గురించి ఎలాంటి టెన్షన్ లేదు, మీకు కోర్టు కేసుతో మీకు సంబంధమే లేదు. ఓకేనా? అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. మీరు పెట్టాల్సిన కాన్సన్ట్రేషన్ ఏంది, ఓన్లీ ఎగ్జామినేషన్ మీద మాత్రమే పెట్టండి. ఈ సిక్స్టీ డేస్ ఫ్లా ఫాలో అయిపోండి అంతే. మీరు ఇదే లాస్ట్ సిక్స్టీ డేస్ అనుకోండి, ఎగ్జామ్ డేట్ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ రేపే కోర్టు కేసు క్లియర్ అయిపోయింది అనుకోండి, ఎగ్జామినేషన్ డేట్ ఇచ్చింది అనుకో, మన పెట్టుకున్న సిక్స్టీ డేస్ కూడా క్లియర్ అవ్వదు కదా. కాబట్టి మీరు అవన్నీ చూడకూడదు. ఓకేనా? అవి కోర్టులో కేసు పెండింగ్ ఉంది కదా, అది ఉంది కదా, అవన్నీ పక్కన పెట్టేసేయండి. మీరు ఈ కొన్ని రోజులు పండగలు పబ్బాలు ఇవన్నీ మానేసుకోండి. ఓకేనా? ఎంతసేపు స్టడీ మీద కాన్సన్ మీరు ఎంతసేపు చదివారనేది నాకు అనవసరం. ఓకే, ఎవరైనా కానివ్వండి, మీరు ఎయిట్ అవర్స్ చదివారా నైన్ అవర్స్ చదివారా అనేది వేస్ట్. మీరు చదువుకున్నంతసేపు మీకు ఎంత ఎక్కింది అనేది ఇంపార్టెంట్ అక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఏం చేస్తారంటే పది పన్నెండు గంటలు చదివినా కానీ కొంచెమే ఎక్కుతుంది. కొంతమందికి ఏంటంటే గంట సేపు కూర్చున్నా కానీ చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటాడు, అలా ఉంటుంది. కాబట్టి మీరు ఎంతసేపు కూ ఎంతసేపు కూర్చొని చదవారనేది ఇంపార్టెంట్ కాదండి. నేను ఎయిట్ అవర్స్ కష్టపడ్డా, నేను నైన్ అవర్స్ కష్టపడ్డా, నేను టెన్ అవర్స్ కష్టపడ్డా, మీరు ఎంతసేపు కష్టపడ్డారనేది అసలు మ్యాటరే కాదు. నువ్వు ఎంత స్మార్ట్ వర్క్ చేసినావు, నీకు ఎంత ఎక్కింది, అదే ఇంపార్టెంట్. ఓకేనా? ఇది మాత్రం మైండ్లో పెట్టుకోండి ఫస్ట్ థింగ్. తర్వాత మళ్ళీ డే ఫిఫ్టీ ఫోర్ చేయాల్సింది రేషియో, ఏజెస్, పార్ట్నర్షిప్. మళ్ళీ ఇందులో మిక్స్డ్ ప్రాక్టీస్ చేయండి, కెమిస్ట్రీ ఫైనల్ రివిజన్ చేసేసుకోండి. ఇక్కడ స్టాటిక్ జీకే మొత్తం క్లియర్ మళ్ళీ రివిజ్ చేసుకోండి. ఓకేనా? తర్వాత డే ఫిఫ్టీ ఫైవ్ రోజు మీరు చేయాల్సింది ఫుల్ రివిజన్ చేయాలండి. ఆ రోజు ఆ వీక్లో ఏమేమైతే అయినాయో మొత్తం రివిజన్ చేసేసుకోండి. తర్వాత ఫిఫ్టీ సిక్స్ రోజు రివిజన్ ప్లస్ మార్క్ టెస్ట్ రాసుకోండి. ఓకేనా? ఇక మళ్ళీ వీక్ నైన్ ఫిఫ్టీ సెవెంత్ రోజు చేయాల్సింది ఫుల్ లెంత్ ప్రాక్టీస్ చేయండి. ఎన్ని మార్క్ టెస్టులు పాసిబుల్ అయితే అన్ని మార్క్ టెస్టులు రాసేసేయండి. ఓకే, తర్వాత డే ఫిఫ్టీ ఎయిట్ రోజు రివిజన్ రీజను రివిజన్లో అర్థమెటిక్ ఫార్ములాలు, రీజనింగ్ ట్రిక్స్ మొత్తం చేసేసేయండి. ఓకే, తర్వాత డే ఫిఫ్టీ నైన్ రోజు రివిజన్ సైన్స్ ఆల్ ఫిజిక్స్ అండి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మొత్తం కంప్లీట్ చేసేసేయండి మీరు. ఓకేనా? సిక్స్టీ రోజు final revision G K, polity, history, current affairs. మీరు అనుకోవచ్చు హిస్టరీ అంతకుముందు ఇవ్వలేదు కదా సార్, ఇందులో ఎందుకు ఇచ్చారని అడగవచ్చు. మీకు ఎలాగో సిక్స్టీ డేస్ టైం ఉంది కదా, ఆ టైంలో ఓన్లీ అవే టాపిక్స్ చదువుకుంటే ఎందుకు హిస్టరీ కూడా యాడ్ చేద్దామనే కాన్సెప్ట్తో ఆ రెండు మార్క్ మూడు మార్క్స్లు కూడా ఎందుకు పోవడం అనే కాన్సెప్ట్ తోటి మీకు హిస్టరీ కూడా ఇందులో యాడ్ చేశాను. ఓకేనా? మీరు ఫైనల్గా గ్రాండ్ టెస్ట్ రాసుకోండి. ఓకే, ఈ మీ సిక్స్టీ డేస్ ప్లాన్ అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఓకేనా? నాకు తెలిసి అయితే ఇది చాలా పర్ఫెక్ట్ ప్లానింగ్ అండి ఇది. ఓకే, మీకైతే పక్కా ఈ షెడ్యూల్ కనుక మీ సిక్స్టీ డేస్ కనుక ఫాలో అయితే మీకు కంపల్సరీ మీరు జాబ్ కొట్టేసుకుంటారండి. ఓకేనా? ఆ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది ఏందనేది పక్కన పెట్టండి, మీరు నవంబర్లోనే ఉంటుంది ఎగ్జామ్ అని డిసైడ్ అయిపోయి చదవండి. ఓకే, ఇది ఒక్కటే మైండ్ మీకు కా ఇది నేను ఇచ్చే ఇవ్వగలిగే సజెషన్. కానీ మీరు కష్టపడండి. మీరు ఎంతసేపు చదవ ఎప్పుడు లేసారు, నేను అందుకనే పెట్టలేదు ఇందులో డైలీ దీనికి ఒక గంట సేపు కేటాయించండి, దీనికి గంటన్నర కేటాయించండి నేను ఎందుకు పెట్టలేదంటే ఎవరి కెపాసిటీ వాళ్ళది. ఓకేనా? మీరు మార్నింగ్ ఏ టైంకి లేస్తారు, ఏ టైం పడుకుంటారు అనేది సెకండరీ. మీరు చదువుకున్నప్పుడు మీ మైండ్లో ఎంత ఎక్కింది, మీరు ఎగ్జామ్ ఎంతవరకు రాస్తున్నారు, అది ఇంపార్టెంట్. ఓకే, కాబట్టి ఈ సిక్స్ డేస్ ప్లాన్ని అందరు ఫాలో అవ్వండి. ఓకేనా? అందరు ఫాలో అయ్యి మీరు అందరు గవర్నమెంట్ జాబ్ ఆస్ మీ అందరు గవర్నమెంట్ జాబ్ రావాలని కోరుకుంటూ అందరికీ thank you అండి. Thanks for the watching. Have a nice day.